హాయ్ ఫ్రెండ్స్, నమస్తే and welcome to Surya Toons. ఒకప్పటి పశ్చిమ గోదావరి జిల్లా పల్లెటూరు, ఇప్పటి ఏలూరు జిల్లా టౌన్, చిన్న తిరుపతి, ద్వారకా తిరుమలకు దగ్గరి జంక్షన్, షుగర్ ఫ్యాక్టరీ, సిరామిక్ ఇండస్ట్రీకి కేంద్రంగా ప్రసిద్ధి చెందిన Bhimadole గ్రామ దేవతలు శ్రీ గంగానమ్మ తల్లి, శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి, శ్రీ మద్దిరావమ్మ తల్లి, శ్రీ పోతురాజుల జాతర మహోత్సవ వివరాలు, విశేషాలు.
Bhimadole గ్రామ దేవతలు శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ మద్దిరావమ్మ, పోతురాజు బాబుల మరి జాతర మహోత్సవములు మా గ్రామ సంప్రదాయం ప్రకారం ప్రతి 12 సంవత్సరాలకి చాలా వైభవంగా నిర్వహిస్తాం. మరి ఈ సంవత్సరం ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి మార్చి 9వ తారీఖు వరకు కూడా జాతర మహోత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ జాతర మహోత్సవాలకి మా గ్రామ ప్రజలందరూ కూడా మంచి సహాయ సహకారాలు అందించి విరాళాలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. కాబట్టి మరి చందాలు ఇచ్చే దాతలందరూ కూడా మరి ఆలయ కమిటీ దగ్గరికి వచ్చి మరి చందాలు ఇచ్చి మరి ఈ జాతర మహోత్సవంలో పాల్గొని ఈ జాతర మహోత్సవంలో మరి దిగ్విజయంగా పూర్తి చేయాలని ఆశిస్తున్నాం. ఆలయానికి మా ఉంగుటూరు ఎమ్మెల్యే పచ్చబాబు ధర్మరాజు గారు అప్రోచ్ రోడ్డు 5 లక్షలతో సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేశారు. వారికి కూడా ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. మరి ఈ మూడు గుళ్ళకు కూడా మరి రంగులు వేసి సర్వసుందరంగా తీర్చిదిద్దాం. కాబట్టి అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా మా సహాయ సహకారాలు ఇచ్చారు. కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆడు మామూలు.
మా గోదావరి పుష్కరాల్లాగా 12 ఏళ్లకోసారి ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ జాతర ఫిబ్రవరి 7 నుంచి మార్చ్ 9 వరకు అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ నెల రోజులపాటు జరిగే ఈ జాతరలో అమ్మవార్లకు నిత్యపూజలు, ప్రభల ఊరేగింపులు, ఉల్లాసంగా సాగే ఆటపాటలు, విచిత్ర వేషధారణతో డ్యాన్సులు, గ్రామీణ సాంప్రదాయ నృత్యాలతో ఊరంతా కోలాహలంగా ఉంటుంది. జాతర పరిసరాల్లో పెట్టే రకరకాల స్టాల్స్, బొమ్మలు, ఆటవస్తువులు, తినుబండారాల అమ్మకాలతో పగలు రాత్రి సందడిగా ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం వేరే ప్రాంతాలకి వలస వెళ్లిన వారు కూడా ఈ జాతర చూడడానికి, మొక్కులు చెల్లించుకోవడానికి Bhimadole రావడం ఈ జాతర ప్రత్యేకత. కాబట్టి మీలో Bhimadole గోదావరి జిల్లా వాసులతో పాటు చిన్న తిరుపతి వెంకన్న స్వామి దర్శనానికి వచ్చేవారు, భక్తి ఆసక్తి ఉన్నవారంతా ఈ జాతరలో పాల్గొని అమ్మవార్ల కృపా కటాక్షములను పొందగలరు. పూర్తి కార్యక్రమ వివరాల కోసం కమ్యూనిటీ పోస్ట్ లేదా డిస్క్రిప్షన్లో చూడండి.
Please like, share and subscribe Surya Toons YouTube channel.